మన కథ మొదలు పెడదాం.
Sorry sorry.
Hello నాన్న అడుగుతున్నాడు ఎక్కడా?
చెప్పరా. చెప్పాను కదరా, నా ఫ్రెండ్ చచ్చిపోయాడు, లేట్ అవుద్ది. అదే విషయం నాన్నతో చెప్పు.
దహన సంస్కారాలు ఆరు గంటలకే అయిపోతాయి కదా.
కానీ చచ్చిపోయింది నా బెస్ట్ ఫ్రెండ్ రా. రెండు బెగ్లేదు. సాయి అంకుల్, సాయి అని మన సురేష్కి బెస్ట్ ఫ్రెండ్.
బాధపడకు. ఈ అమ్మని ఇంతే అంకుల్, అందంగా బొట్టెట్టుకోరు, తలలో పూలు పెట్టుకోరు, మనసు దగ్గర పెట్టుకోరు. కానీ ఇలాంటి మంచి మనిషి దొరికితే మాత్రం పొట్టనెట్టేసుకుంటారు. చూసారా చూసారా, అన్నే పోయాడన్న బాధ కంటే ఆడవాళ్ళు ఏదో అనేస్తున్నారన్న ఆతృత ఎక్కువైపోయింది. గొప్ప కమ్యూనిటీ ఫీలింగ్ అంకుల్.
బాధపడకు, వదిలే.
వదలను అంకుల్. ఈ ఇన్సిడెంట్ వల్ల మాకు బుద్ధి వచ్చింది. ఈ రోజు మా ఫ్రెండ్ అంతిమ యాత్ర సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. రై, ఈ రోజు నుండి అమ్మాయిల జోలికి వెళ్ళాం.
ఈ రోజు నుంచి అమ్మాయిల జోలికి వెళ్ళాం.
ఫేస్బుక్ లో కొత్త అమ్మాయిలకి రిక్వెస్ట్లు పెట్టాం.
ఫేస్బుక్ లో కొత్త అమ్మాయిలకి రిక్వెస్ట్ పెట్టాం.
వచ్చిన పోస్టులకి లైకులు కొట్టాం.
వచ్చిన పోస్టులకి లైకులు కొట్టాం.
మన తల్లిదండ్రులు ఏ అమ్మాయిని చూపిస్తే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటామని,
మన తల్లిదండ్రులు ఏ అమ్మాయిని చూపిస్తే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటామని, వాళ్ళ ఆనందమే మా ఆనందమని, మనం ఇంకా అమ్మాయిల్ని కెలకమని, అమ్మాయిలు చూసి సొల్లు కార్చుకోవడం
వాళ్ళ ఆనందమే మన ఆనందమని, మనం ఇంకా ఏ అమ్మాయిని కెలకమని, అమ్మాయిల్ని చూసి సొల్లు కార్చుకోవడం అనేది ఇక మన చాప్టర్లోనే లేదు.
మన చాప్టర్లోనే లేదు,
ట్విట్టర్లో కూడా లేదు.
రామ్ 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 రామ్.
Hello, good morning. మియా మియా. అందరికీ హ్యాపీ న్యూ ఇయరా? కానీ నాకు మాత్రం నో ఇయర్. ఏంటి ఇంకా అర్థం కాలేదా? సరే రండి, నాకు అది చెప్తా. ఒరే లక్కీ, ఈ భూప్రపంచంలో ఉన్న పిజ్జాలు బర్గర్లతో నీకున్న బంధం అయిపోయిందిరా. అయినా చీప్గా ఈ స్లీపింగ్ టాబ్లెట్స్ ఏంటో, ఎక్స్పెన్సివ్గా సైనైడ్ వేసుకోకుండా. అయినా బిల్ గేట్స్ బ్రెయిన్ పెట్టుకొని నువ్వు చనిపోవడం ఏంటో. తమరు చనిపోయినా ఎవరు పట్టించుకుంటారులే, కనీసం నీ బాబు కూడా పట్టించుకోడు. Last tablet. Sorry అమ్మా. ఓకే.
ఏయ్ ఎవడురాను?
మనుషులకు దొరికితే దొంగ అంటారు, పోలీసులకు దొరికితే ఖైదీ అంటారు, కోర్టుకు దొరికితే ముద్దాయి అంటారు, టోటల్గా దొంగ అంటారు. నేను మీ రూమ్లో దొంగతనం చేయడానికి వచ్చాను.
ఈ లక్కీ గాడి రూమ్లో దొంగతనం చేయడానికి వచ్చా అనమాట. అసలు నీ పేరేంట్రా?
పులిహోర సార్.
పులిహోర? అదేం పేర్రా?
ఫస్ట్ టైం గుడిలో పులిహోర దొంగతనం చేసి దొరికిపోయాను సార్. అప్పటి నుంచి అందరూ పులిహోరగా ఫిక్స్ అయిపోయారు సార్.
ఓహో, అయినా ఇక్కడికి ఎందుకు వచ్చారా దొంగతనానికి? అదిగో అక్కడ చూడు, ఇడిసిన బట్టలు చినిగిపోయిన కట్టెలు తప్ప ఏం లేవు ఇక్కడ. ఏంటి ఇంకా నమ్మకం కుదరలే? సర్రా ఆ ఫ్రిడ్జ్ చూపిస్తా. దా దా చూడు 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 చూడు. చూసావా, యాపిల్ కూడా లేదు.
అంటే ఫ్రిడ్జ్లో యాపిల్ లేకపోయినా మీ జేబులో యాపిల్ ఫోన్ ఉంటుంది కదా సార్.
వావ్, అలా ఫిక్స్ అయ్యావా?
అంటే మీరు స్మార్ట్గా ఉంటారు కదా సార్, గ్యారంటీగా స్మార్ట్ ఫోన్ వాడతారుగా.
చూడు నాన్న, Nokia Nokia double one double zero. నీ పుట్టినప్పుడు లాంచ్ చేసి ఉంటాడు ఈ ఫోన్ని. గ్రాహం బెల్ కూడా వాడుంటాడు. అసలు ఈ ఫోన్లో బ్యాలెన్స్ ఎంత ఉందో తెలుసా? Minus twelve. నేను ఎప్పుడు రీఛార్జ్ చేయిస్తానా, నా కార్డుని ఇప్పుడు గోకాలా అని ఎయిర్టెల్ కార్డు వెయిటింగ్.
ఏంటి మైనస్ ట్వెల్వ్ రూపీస్కే?
ఏ ఫీల్ అయ్యావా?
దొంగ ఎవరికైనా దొరికిపోతే పెద్దగా ఫీల్ అవుడు సార్, కానీ దొంగతనంకి వచ్చినప్పుడు ఏమి దొరకకపోతేనే ఫీల్ అవుతాడు.
ఒరే, నా చావేదో నేను చావాలని ఫిక్స్ అయితే నీ ఎత వెంటతో మొత్తం డిస్టర్బ్ చేసావు.
అది సూసైడా భయ్యా?
అవును.
భయ్యా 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 భయ్యా, నాకు ఆత్మకథలన్నా ఆత్మహత్యలన్నా చాలా ఇంట్రెస్ట్. మీరు ఎందుకు చావాలనుకున్న రీజన్ నాకు చెప్పకపోతే నా చావుకు రీజన్ మీరే అవుతారు భయ్యా. చెప్పండి భయ్యా, ప్లీజ్ భయ్యా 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 భయ్యా.
ఒరే, మీడియా వాళ్ళకన్నా ఎక్కువ ఎక్సైట్మెంట్ ఉన్నట్టుంది నీకు. ఎవడైనా చచ్చేవాడు ఆఖరి కోరిక తీరుస్తారు. సర్లే, నేను చచ్చే లోపల నీ కోరిక నేను తీరుస్తాను. పద, ఎందుకో చెప్తా.
అదే
ఈ ప్రపంచంలో ఎవరూ తీర్చలేని కోరిక నాకు ఒకటి ఉంది.
ఆ కోరిక ఏదో తెలుసుకోవాలన్న కోరిక నాకు ఉంది, చెప్పు భయ్యా.
ఎప్పటికైనా మా నాన్నను పేరు పెట్టి పిలుస్తారన్న ఆశ. పుట్టినప్పటి నుంచి మా నాన్నను పేరు పెట్టి పిలవలేదు.
అదేంటి, కన్న తండ్రి కన్న కొడుకుని పేరు పెట్టి పిలవలేదా? కాన్సెప్ట్ అది ఇంట్రెస్టింగ్గా ఉందే.
మాది చిత్తూరు జిల్లా.
ఎరా తినడానికి వండలేదా?
ఏంట్రా తినేది వండేది? అసలు ఏం లేదు అక్కడ. ఇది ఉంటే అది ఉండదు, అది ఉంటే ఇది ఉండదు. సరే పోన్లే అని వండి పెడితే అది రుచిగా లేదు, ఇది రుచిగా లేదు, కొత్తిమీర కట్టని ఎదవ సెటర్లు మాకు.
రేయ్ అనవసరంగా మాట్లాడకురా, బాగా ఆకలేస్తుంది. ఆ పప్పు ఉల్లిపాయలున్నాయిగా, ఏదో ఒకటి వండలే.
ఏంట్రా ఉండేది? ఆ సిలిండర్లో గ్యాసే వండుంటే నేను ఎప్పుడూ వండేసుకునేవాడిని ఆ పప్పు టమాటా.
గ్యాస్ లేని చెప్పాలిగా మరి. నీళ్లు కూడా లేవు.
ఓరిడేశాలు, కనిపించే నీళ్ళు ఉన్నాయో లేదో తెలుసుకోరు, కనిపించని గ్యాస్ ఉందో లేదో మాత్రం మేము చెప్పేయాలి. కాలుతున్నట్టుంది. ఏరా నీ పాలటి దేవత ఉంది కదా, అదే ఏటీఎం, అదేరా మీ మరదలు, వెళ్ళి గోకొచ్చు కదా.
సిగ్గు లేదంట్రా?
<laughs> నాకెందుకురా సిగ్గు, నీ మరదల డబ్బులు నువ్వు అడగడానికి?
ఏంట్రా సెట్టేరా? నీకు ఉందిగా లవరు, వెళ్ళి దాన్ని అడుక్కో.
మేము హీరోలం రా, మేమెందుకు అడుక్కుంటాం? మా అవసరాలు గుర్తించాల్సిన బాధ్యత మీదే, కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన అవసరము మీదే. మేమెందుకురా బాధపడాలి? నువ్వే వెళ్ళి గోక్కో.
నిరూపించావురా, నీకు నిజంగా సిగ్గులేని ప్రూవ్ చేసావు. వెదవా వెదవన్నారా వెదవా. ఛీ!
ఎవడ్రా ఎదవా? తేరగా వండినప్పుడు దొబ్బు తిన్నప్పుడు ఏమైందిరా?
ఎవడ్రా తేరాగా తినేది? నా డబ్బులతో సరుకులు తెస్తున్నా.
సరుకులు తెచ్చేస్తే అయిపోయిందా? ఎవడ్రా ఇక్కడ వండి పెట్టేది?
ఎవరి కోసం?
సూపర్ రా, సూపర్. Continue continue.
ఏట్రా సూపర్.
రే, మన సినిమా లైఫ్లో ఈరోజే ఫస్ట్ చాప్టర్ స్టార్ట్ అయిందిరా. ఎవడైతే ఇలా ఆకలితో ఒక్క పూటైనా అలమటిస్తాడో అలాంటి వాడికే ఆకలి విలువ తెలుస్తుంది. యా, ఎలా ఉంది మా డైలాగు? మీరు కాబోయే కోటీశ్వరులు.
మేం కాదురా కాబోయే కోటీశ్వర్లము, నువ్వు.
మేం కాదురా కోటీశ్వర్లు అవ్వాల్సింది నువ్వు.
నీ అబ్బా.
నీ యాప్.
నన్ను కుట్టడం కాదురా, రూమ్ రెంట్ కట్టండి రా.
ఎవరి అబ్బాయి నా వెంట పడుతున్నాడు?
అదిగోరా. రే, ఆ నీళ్ళు అందుకో.
అరే సస్తావురా, నిదానంగా తాగు. పీకల దాకా మెక్కి నీళ్ళు లేక సాబోయావు, ఇప్పుడు నీళ్ళు తాగి సచ్చేలా ఉన్నావు. ఏంటా తాగడం?
రే, ఈ హోటల్లో భోజనం చేయడానికి ఇంకా చాలా మంది వస్తారా, వాళ్ళకు కూడా కొంచెం మిగలని రా బాబు.
ఇచ్చిన సలహాలు చాలు కానీ వచ్చిన పని చెప్పండి.
అరే ఈ డబ్బులు తీసుకెళ్ళి మా రూమ్ ఓనర్కి ఇచ్చారా?
అదేదో మీరే ఇవ్వచ్చు కదా, నాకెందుకు ఇస్తున్నారు?
రే, రెంట్ ఇవ్వడం ఆలస్యమైందని ఆల్రెడీ నానా గొడవలు చేశాడురా. ఓనర్కి మా మొహాలు చూపించాలంటేనే చాలా భయంగా ఉందిరా. అందుకే నువ్వు వెళ్ళరా.
సరే. అవును, సంతోష్ గారు ఎక్కడా?
ఈ డబ్బులు పంపించింది ఆడేరా. అదేరా కెమెరామెన్ చోటగారి దగ్గర అసిస్టెంట్గా నాలుగు రోజులు వర్క్ వచ్చింది వాడికి. ఏదో అవుట్డోర్ షూటింగ్ వెళ్ళారు, వచ్చేస్తారులే. మేము అర్జెంటుగా పూరి గారి దగ్గరికి వెళ్ళాలిరా, మాకు వీలు కాదు, నువ్వు వెళ్ళి కట్టేరా.
సరే, నేను చూసుకుంటా, వెళ్ళండి వెళ్ళండి.
బాయ్ రా.
బాయ్.
బాయ్. ఏదో బ్యారర్ టిఫిన్ అయిపోయింది. చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ ఉందా? అయితే ఓ చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ పట్టరా, తొందరగా పట్టరా. ఒకటి రెండు, ప్రాణాలు పోయేలాగున్నాయి.